ఏంటో ఈ రోజు మా ఆయన తెగ ఆలోచించేస్తున్నాడు.
ఏంటండి అంతలా ఆలోచించేస్తున్నారు అని అడిగాను. నాకు ఒక ఐడియా వచ్చింది అన్నాడు.
ఏంటండి ఆ ఐడియా అని అడిగాను.
బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. సరే మంచిదే, మరి బిజినెస్ చేయాలంటే ఎక్కువ డబ్బులు ఉండాలి కదా, మరి వాటికి ఎక్కడికి పోతాం అన్నాను. పిచ్చి మొహమా, మనం చేసే బిజినెస్ లో దమిడి కూడా ఖర్చు చేయవసరం లేదు, డబ్బు మీద డబ్బు, ఆదాయం మీద ఆదాయం వస్తుంది అన్నాడు.
ఏంటి ఒక రూపాయి లేకుండా బిజినెస్, మళ్ళీ ఆదాయం మీద ఆదాయం, ఏంటి పట్టపగలే కలగంటున్నారా ఏంటి అన్నాను.
కల కాదే, ఈ రోజు నా ట్రిమ్మర్ పాడైపోయిందని
ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకుందామని చూస్తుంటే
అప్పట్లో మా నాన్న నేను ఉద్యోగానికి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉంటే పేడ పిసుక్కుంటావా అని ఎగతాళి చేసేవాడు.
ఆ రోజు అది ఎగతాళైనా సరే అదే మాట ఇప్పుడు కాసులు తెచ్చి పెడుతుంది అన్నాడు. మామయ్య అన్నదానికి మీరు చెప్పిన దానికి సంబంధం ఏమైనా ఉందా అన్నాను.
ఉందే, ఇదిగో ఫోన్ లో చూడు, ఒక్క పిడక తొంభై రూపాయలంట. మనం రోజుకి ఇరవై పిడకల చొప్పున తయారు చేస్తే
నెలకు దగ్గర దాదాపు యాభై ఐదు వేలు వస్తాయే.
అందులో మన ఇంట్లో నాలుగు బర్రెలు,
ఊర్లో గేదెలు మేతకు మేపినప్పుడు ఇదిగో ఇదే అసలైనది ముఖ్యమైనది,
వాటి వెనక వెళ్ళి పెద్ద బుట్ట తీసుకొని నువ్వు పేడ తీసుకురావడమే అంతే. పేడ తేవడం, పిడకలు గోడకు కొట్టడం, ఎండబెట్టడం, ఆన్లైన్ లో పెట్టడం,
ఇంకా డబ్బులే డబ్బులు. ఎలా ఉంది పిడకల బిజినెస్ అన్నాడు. ఏడ్చినట్టే ఉందిలే అన్నాను.